ఇది వర్షాకాలం. ఇప్పుడు వర్షాలు అనేవి సాధ్యమైనంత వరకు పిలిస్తే పలుకుతున్నారు. దాదాపుగా మనకి జూన్ జూలైలోనే ప్రాజెక్టులన్నీ నిండిపోయి కూడా నీళ్ళను సముద్రపాలు చేశారు. కాబట్టి ఈ సంవత్సరం వర్షాలు కొంచెం ముందుగానే వచ్చాయి. నార్త్ ఈ లేకపోతే సౌత్ ఎక్కడ చూసినా ఏ స్టేట్లో చూసినా వర్షాలు విపరీతంగానే పడుతున్నాయి. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న మహారాష్ట్రలో ముంబైలో లోకల్ పైలట్ నడిపే చోట అయితే దాదాపుగా ట్రైన్ పట్టాల మీద నుంచి, అంటే ఏదైతే మనం ఎక్కుతాం కదా ఆ ప్లాట్ఫారం, అదే రైల్లోకి వెళ్తాం కదా, అక్కడ దాకా నీళ్ళు వస్తున్నాయి. ఆ టైంలో లోకల్ ట్రైన్స్ నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే, నేను అనేది ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వర్షాకాలం ఆశించిన స్థాయి కంటే వర్షాలు ఎక్కువైతే ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఏ రాష్ట్రంలోనైనా దానికి తగ్గటువంటి ముప్పు తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే ఏ రాజధానిని కూడా వాటర్ ప్రూఫ్ రాజధానిగా ఎవరు నిర్మాణం చేయలే. అయితే ఆంధ్రప్రదేశ్లో ysrcp పార్టీ వాళ్ళు మరి దారుణంగా విపరీతంగా పబ్లిసిటీ చేస్తున్నారు. అమరావతి మునిగిపోయింది, హైకోర్టు మునిగిపోయింది, సచివాలయం మునిగిపోయింది, ఇట్లాగ విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. అయితే మన ambati rambabu ఇంకొక అడుగు ముందుకు వేసి అసలు ఏం మాట్లాడుతున్నాడో చూడండి. ambati rambabu video చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అసలు ambati rambabu ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు చూడండి.
దుష్ప్రచారం చేస్తున్నారని కమాన్ రండి చూపిస్తాం. సవాలు చేసి చెప్తున్నా, ఇవాళ కూడా ఇంతలో నీళ్లు ఉన్నాయి. పత్తి చేలల్లో పత్తి చేలన్నీ మునిగిపోయినాయి. ఇది వాస్తవం.
అరే అమరావతి మునిగి.
ambati rambabu ఏం చెప్తున్నాడు? నిన్న కూడా నడుము లోతుల్లో పత్తి చేలల్లో నీళ్లున్నాయి అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అరే ambati rambabu, నువ్వు ఇంకా ఈ పత్తి వ్యాపారం మానుకోలేదా? అసలు పత్తి చేలల్లో నీకేం పని నాకు అర్థం కావట్లా. పదవి పోయినా కూడా ఇంకా అదే పనిలో ఉన్నావు నువ్వు, ఈ పత్తి వ్యాపారం చేస్తానే ఉన్నావా? కొంచెమైనా సిగ్గుందా లేదా? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాష్ట్రంలో పడుతున్నటువంటి వర్షాలు ఏంటి, నీటి ప్రవాహం ఏంటి, ఇతర రాష్ట్రాలలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఇవన్నీ నీ కళ్ళ ముందు కనపడుతున్నా నేను పత్తి చేలల్లో పోయాను, పని చేసుకుని వస్తుంటే నడుము లోతులు నీళ్లు ఉన్నాయి. ఈ పత్తి చేలల్లో తుప్పల్లో తిరగటం అలవాటైందిరా నీకు దరిద్రుడా. నువ్వు ఒక మినిస్టర్ అయ్యి ఉండి, మాజీ మినిస్టర్ అయ్యి ఉండి చేలల్లో తుప్పల్లో తిరిగి అలవాటైంది, ఇంకా పోలేదు నీకు. పదవి పోయినా కూడా ఇంకా పోలే, అలవాటు పోలా. పుట్టకతో వచ్చిన బుద్ధులు సచ్చేదాకా పోవంటే దానికి ఉదాహరణ ఏదని చెప్పాలంటే అది ambati rambabuని. మా పత్తి చేలల్లో పోయి అలవాటైందిరా నీకు. పత్తి చేలల్లో నీళ్లు ఉండకుండా ఏముంటాయి? భూ ప్రాంతాల్లో వర్షం ఎక్కువైనప్పుడు ఖచ్చితంగా నీళ్లు అనేవి చేలల్లోకి వెళ్తాయి. ఇది ఒక ఆంధ్రప్రదేశ్లో మరి అందుకే కదా పంట నష్టం అనేది ఊరకన అనేది రైతులకు నష్టం వస్తుందంటే అదే దాన్నే అనేది. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను అడిగేది ఒకటే మాట.
భారతదేశంలో ఏ రాజధాని అయినా వాటర్ ప్రూఫ్ రాజధానిగా ఏదైనా నిర్మించారా? నేను అడుగుతున్నా స్ట్రైట్గా. ఇప్పుడు వర్షాలు వస్తే బెంగళూరు మునిగిపోతుంది, చెన్నైపట్నం మునిగిపోతుంది, త్రివేంద్రం మునిగిపోతుంది, భువనేశ్వర్ మునిగిపోతుంది, తెలంగాణ హైదరాబాద్ మునిగిపోతుంది, మహారాష్ట్రలో ఉన్నటువంటి బొంబాయి మునిగిపోతుంది. ఈ రాష్ట్రాలన్నీ అంటే ఇవన్నీ రాజధానికి పనికిరావా? రాజధానికి అనువైనటువంటి ప్రాంతాలు కాదా? ఇవాళ నువ్వు చెప్పాల్సింది ఏంటి? వర్షాలు వస్తే సెక్రటరియట్ మునిగిపోయిందా, హైకోర్టు మునిగిపోయిందా, కట్టడాలు కట్టిన చోట ఎక్కడైనా మునిగిపోయిందా చెప్పాలి. ఐకానిక్ టవర్ తీయటం కోసం అన్న టవర్ తీస్తే ఆ టవర్లో నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు తోడే కాంట్రాక్ట్లు ఇస్తున్నారు అంటే నాకు అర్థం కావట్లా. మీకు నీళ్లు తోడే కాంట్రాక్ట్ ఇచ్చినా కాంట్రాక్ట్లు నీళ్లు తోడితే తప్పు అంటారు, తోడకపోతే నీళ్లు ఉన్నాయి అంటారు. అంటే నాకు అర్థం కావట్లే. మనం గుంత తీసినామంటే వితిన్ 5 minutesలో అక్కడ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేసి మనం వెళ్ళిపోవాలా? అరే కనీసం ఏమైనా బుద్ధి సిగ్గుసరం ఏమైనా ఉందా? ఒక మీడియా ముందు మాట్లాడుతున్నావు. ఈరోజు నీ సత్తెనపల్లి నియోజకవర్గంలో కృష్ణానది పొంగితే సత్తెనపల్లిలో పంట నష్టం జరగదా? అంటే సత్తెనపల్లి నియోజకవర్గం పనికిరాదా? అక్కడ ప్రాంతం పనికిరాదా అభివృద్ధికి? నేను అడుగుతున్నది ఒకటే మాట, అసలు మీ అంబిషన్ ఏంటి? మీ ysrcp పార్టీ గోల్ ఏంటి? చివరికి తుప్పలో తిరిగే నీలాంటి కూడా ప్రెస్ మీట్ పెట్టేసి నాకు అమరావతిలో నీళ్లున్నాయి, అమరావతి కట్టడానికి పనికిరాదని స్టేట్మెంట్ పాస్ చేస్తున్నాడు. భారతదేశంలో ఎక్కడైనా ఢిల్లీ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఎక్కడైనా సరే విపరీతమైనటువంటి వర్షాలు పడినప్పుడు, ప్రకృతి ప్రకంపనించినప్పుడు దానికి తట్టుకొని ఎటువంటి డ్యామేజ్ జరగకుండా నిలబడినటువంటి నగరాలు ఏమైనా ఉంటే చెప్పు, మనం వినటానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, రేపు ఒకవేళ నువ్వు చెప్పిన విశాఖపట్నంలోనైనా ఇంతకుముందు హుదూద్ తుఫాన్ వచ్చింది అంటే నేను విశాఖపట్నాన్ని ఏం తక్కువ చేసి మాట్లాడట్లా. హుదూద్ తుఫాన్ వచ్చేసింది, తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. అట్లాగే తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు విశాఖపట్నంలో నష్టం జరిగింది. ఇవన్నీ ఎవడన్నా కల్పించి చేశాడా? లేకపోతే ఏంటి ఉద్దేశం ఏంటి? ఒక మానవుడికి మించిన స్థాయిలో ఏదైనా జరిగినప్పుడు దాన్ని ఎవ్వడు కూడా డ్యామేజ్ని కంట్రోల్ చేయలేడు. ఇప్పుడు మీరు అన్నట్లాగానే అమరావతిలో మునిగిపోయింది, తీసేద్దాం అబ్బా, అమరావతి పక్కన పెట్టేద్దాం. మీ ప్రకారం ఎక్కడ పెడదాం రాజధాని? పులివెందుల్లో పెడదామా? లేకపోతే విశాఖపట్నంలో పెడదామా? విశాఖపట్నంలో కూడా వరద వస్తే మునిగిపోయిద్ది. లేకపోతే మా దొనకొండ ప్రాంతంలో కూడా వరదలు పడితే మా దొనకొండ కూడా మునిగిపోయింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేనప్పుడు మొత్తం వాటర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దొనకొండ లాంటి ప్రాంతాలు కూడా మునిగిపోతాయి. ఎందుకంటే మెట్ట ప్రాంతాలు కూడా. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అమరావతి పూర్తి స్థాయిలో కన్స్ట్రక్షన్ జరగలేదు. అంతేకాకుండా అమరావతిలో నిర్మాణాల కోసం తీసినటువంటి గుంతల్లో నీళ్లు ఉంటే ఆ నీళ్ళను చూపించి మహాసముద్రాలు ఉన్నాయి, కుంటలు ఉన్నాయి, ఇక్కడ మన వల్ల కాదు అంటే ఒక్క ఇక్కడేనా, చెన్నైపట్నంలో లేవా? అసలు మీరు ఏం తింటున్నారు? కడుపు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారు? నాకు అర్థం కావట్లేదు. ఈ ambati rambabuu తెల్లారు లేచిన దగ్గర నుంచి ఇప్పుడు ఏదో నియోజకవర్గం మార్చారనుకుంటా, ఇప్పుడు ఏదో గుంటూరులోకి వచ్చాడు, సెంటర్లో పశ్చిమ నియోజకవర్గానికి అక్కడికి వచ్చాడు. పొద్దున్నే లేగవటం, కొద్దిసేపు పేపర్లు చూడటం, ఏదో కొంచెం బాతాకానీ కొట్టడం, అమరావతి ప్రాంతాల్లో చుట్టుకు రావటం. ఓ పని చేయరు అంబటి రాంబాబు, ఎందుకు కానీ నీకు ఎట్లా రాజకీయాలు కలిసి రావు, కానీ శుభ్రంగా గుడ్డలో గోసిగుడ్డ పెట్టుకొని అమరావతి ప్రాంతంలో చేపలు పట్టుకునే వ్యాపారం ఏదైనా ఉంటే చేసుకో, బ్రహ్మాండంగా సెట్ అయిపోయింది. గాలాలు చేసుకుపోయి చేపలు పట్టుకొని అక్కడ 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 పట్టుకొని వచ్చేసి మీరు ఏం చేస్తారంటే మన టోల్గేట్ ప్లాజా దగ్గర పాపం సాయంత్రం పూట మందు బాబులకి స్టఫ్కు పనికి వస్తేటట్టు ఉంటుంది. కాబట్టి దయచేసి నువ్వు వెళ్ళి చేపలు పట్టుకో, బాగా సెట్ అవుతావు నువ్వు అంబటి రాంబాబుని. ఎందుకంటే ఈ చేపలు పట్టడము, అమ్మాయిలను పట్టడం అంబటి రాంబాబుకు చాలా వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు చూడాల్సింది పత్తి శాలల్లోనూ తుప్పల్లోనూ కుప్పల్లోనూ కాదురా నీళ్లు చూడాల్సింది పనికి మానుడా. నీకు ఎక్కడ రాజధాని నిర్మాణం జరుగుతుంది, ఆ నిర్మాణం జరిగిన చోట ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగిన చోట ఎక్కడైనా వాటర్ ప్రాబ్లం వస్తుందా, లేకపోతే కృష్ణానది ఫ్లో ఎనికి దాన్ని ఏమన్నా ఇబ్బంది పెడుతుందా, కొండవీటి వాగు పొంగి ఏమన్నా ఇబ్బంది పెడుతుందా, ఇలాంటి వాటిని రేపు ఈరోజు మీరు చూపించారు ఏదో నిన్న కొండవీటి వాగు రోడ్డు మీద పారుతున్నట్టు ఎక్కడ పొలాలను తీసుకొచ్చి చూపించారు సత్తెనపల్లి ఆ ప్రాంతంలోది. అదే రేపు సీడ్ యాక్సెస్ రోడ్లు, మెయిన్ రోడ్లు డెవలప్మెంట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ బ్రిడ్జిలు కడతారు రాబాయ్, ఏలలు వేసుకుంటా ఫిగిలీలు వేసుకుంటా మీరు రాజధానికి వెళ్ళిపోవచ్చు. అంటే దానికి ఇంకా అందం చందం పూర్తి స్థాయిలో నియంత్రణ రాకముందే అమరావతి పనికిరాదు, అమరావతి నిర్మాణానికి పనికిరాదు, అమరావతి పనికిరాదు. ఆయన ఒక సాక్షి పేపర్లో పొద్దున్న లేచిన దగ్గర నుంచి మొదలు పెట్టుకొని రాత్రి నిద్రపోయేదాకా అమరావతి అమరావతి అమరావతి. ఒరే అమరావతి ఆయిల్ తీసుకొని శుభ్రంగా తలకన్నా పెట్టుకొని రా, తెల్లారు లేచిన దగ్గర నుంచి కలవరిస్తూ ఉన్నారు అమరావతి మీద. అరే కన్స్ట్రక్షన్ జరగలేదు, నిర్మాణాలు జరగలేదు, పూర్తి స్థాయిలో దానికి ఒక ఆకృతి రాలేదు, అప్పుడే మునిగిపోయింది. అసలు నిర్మాణాలకు పనికిరాదు, ఇది రాజధాని కాదు, ఇక్కడ రాజధాని అనువైన ప్రాంతం కాదు. నాకు అర్థం కావట్లేదు ఏంటి ఈ పిచ్చి ఏంటి, ఈ పైశాచిక ఆనందం ఏంటి, అసలు మీరు మనుషులేనా, మీరేమన్నా ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళేనా? నువ్వు ఆ సత్తెనపల్లి ఆ గుంటూరు అసలు రేపు ఎట్లా గెలవాలనుకుంటున్నాడు ఈ సన్నాసులు, రేపు ఎట్లా గెలవాలనుకుంటున్నాడు? అసలు అక్కడ ఉన్న ప్రజలకు సిగ్గుండి వీడికి ఓటేస్తారు? అసలు వీడికి మళ్ళీ ఓటేస్తారు ఎవడన్నా? ఓటేస్తారా? వర్షాలు వస్తే నీళ్లు నిలబడక సంజనా సుకన్యలు వస్తారా పనికి మానోడా? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంబటి రాంబాబుకి కావచ్చు, ఇంకోటికి కావచ్చు, నేను ఒకటే మాట చెప్తున్నా, ఇలాంటి ఎదవల్ని ఈ పత్తి చేలల్లోనూ కుప్పల్లోనూ తెప్పల్లోనూ తిరిగేటువంటి ఇలాంటి సన్నాసులందరినీ కూడా ఈ రాష్ట్రం నుంచి బాయ్కాట్ చేయాల్సిన సమయం వచ్చింది. దయచేసి ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. ఇలాంటి సన్నాసులను అసలు ఇంకొకసారి ఈ ఎదవ వీడికి సిగ్గనేదే లేదు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి 4-5 సార్లు ప్రెస్ మీట్లు పెడతాడు, లేకపోతే యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెడతానే ఉంటాడు. ఏమన్నా పనికొచ్చేదే ఉందంటే ఏం లేదు. వీడు అధికారంలో ఉన్నప్పుడు గుండ్లకమ్మ ప్రాజెక్టు గేటు పెట్టడం చేతకాలి ఈ సన్నాసి గాడికి. పోలవరం ప్రాజెక్టు అంటే అది నాకు అర్థం కాలేదు, నీకెందుకు అర్థమైద్దిరా? నీకు తుప్పల్లోనూ లేకపోతే మసాజ్ సెంటర్లోనూ మసాజులు చేసుకోవటానికి ఉన్నంత వేవ ఆలోచన మిగతా దాంట్లో లేదు కదా. మీ ఆలోచన అది, నీ స్థాయి అది, నీ బుర్ర అది.